ఈ టెండర్ పిలివింది కాదు అధ్యక్ష, అది ఫస్ట్ అప్పటి నుంచి అడిగిన పని టెండర్ పిలిచింది, ఇప్పుడు పని జరిగింది వర్క్ వార్డులోన.
ఇది ఎప్పుడు అడిగినావమ్మా నువ్వు?
నేను పైన మీరు ఇంకా కూర్చోనేప్పుడు ముందు అడిగింది అధ్యక్ష, అది ఇప్పుడు మీరు కూర్చున్నప్పటి నుంచి అడిగింది.
ఇక్కడ
ఇప్పుడు 45 లక్షల పని నేను అడిగింది అధ్యక్ష.
ఇప్పుడు దాకా నీ వార్డులో 34 లక్షలు ఇప్పుడిప్పుడే నాకు మొన్ననే వచ్చి చూసినానమ్మా, నీ వార్డులో 18 లక్షలు ఒకటి ప్లస్ 16 లక్షలు, మొత్తం 34 లక్షల వరకు జరుగుతా ఉంది. మొత్తం నీ వార్డుకే ఇచ్చేస్తే మిగతా వాళ్ళకి అవసరం లేదంటారా చెప్పండి?
అది మిగతా వాళ్ళకి అవసరం లేదని కాదు అధ్యక్ష, ఆ వాటిలో వచ్చి పని వర్క్ ఎక్కువ ఉంది, అందుకోసమే నేను పని నుంచి ఫస్ట్ నుంచి అడుగుతున్నా అధ్యక్ష.
మా నీ వార్డులో 34 లక్షలు పెట్టాను నంబర్ 1. ఆ అమ్మ వార్డులో ఇప్పటికీ రోడ్డు కూడా వేయలేదు, కలువలు కాలువ కావాలంటాను.
ఏరే వాళ్ళ వాటిల్లోనూ పని తక్కువ ఉంటుంది కావచ్చు అధ్యక్ష, ఆ వాటిలో మాత్రం వర్క్ ఎక్కువ ఉంది.
మళ్ళీ 4 సంవత్సరాల నుంచి నిద్రపోతా అంటే అమ్మ నువ్వు
4 సంవత్సరాల నుంచి అడిగి చేపించుకుంటున్నాం, లేదంటే లేదు.
మళ్ళీ కొంచెం ఓపిక ఉండాలమ్మా. ఇప్పుడు డబ్బులు ఎన్ని ఉన్నాయి, డబ్బును చూసుకొని మన వార్డు 42 మెంబర్స్ గాను అందరికీ వర్క్ జరగాల. ఒక్కరికే వర్క్ ఇచ్చేస్తే మిగతా వాళ్ళు ఏం చేయాలో చెప్పమ్మా.
ఒక్కరికి జరగాలని కాదు అధ్యక్ష, మీరు ఉండారు, అందరికీ అలా జరగాల్సి ఉండేదే, లేదని చెప్పలేదు. జరిపియాలి. ఇప్పుడు ఈ వాటిలో ఏ వాటిలో సమస్య ఎక్కువ ఉంది ఆ వాటిలో కొంచెం పట్టించుకోవాలి మీరు.
పట్టించుకుంటున్నాం కాబట్టి రోడ్డు పైన రోడ్డు వేస్తున్నామమ్మా. నీకు ఎక్కడైనా రోడ్డు లేని చోట నాకు మట్టి ఉండే రోడ్డు చూపి ఎస్టిమేట్ వేసి ఇప్పుడే టేబుల్ అజెండాలో పెట్టేస్తా.
రోడ్డు లేదు అధ్యక్ష, మీరు వచ్చి చూస్తున్నారు కదా, యా రోడ్డు మీద రోడ్డు వేసినారు
అది కాదు, నేను చూసినాను రోడ్డు లేని చోటు నాకు మట్టి రోడ్డు చూపి నేను ఇప్పుడే ఎస్టిమేట్ వేయించి టేబుల్ అజెండాలో పెడతానమ్మా.
చేస్తారా లేకుంటే వేయరా అధ్యక్ష?
అవునమ్మా, ఇప్పుడు రోడ్డు పైన రోడ్డు వేస్తాం, వేరే దగ్గర మట్టి రోడ్డు ఉన్నాయి, అక్కడ సైడ్ అంతా కూడా రోడ్డు వేయాలి కదా.
చెప్పండి.
మనం రోడ్డు పైన రోడ్డు వేద్దామా?
అంటే ఇప్పుడు ఆ ప్రాబ్లం అట్లే ఉంది కదా అధ్యక్ష, వాటిలోనే అట్లే అదే అట్లే ఉంది అధ్యక్ష.
ప్రాబ్లం ఉంది, నిదానంగా చేస్తాం.
నిదానం అంటే ఆ వాటిలో లేదు కదా అధ్యక్ష, అట్లా ఉండే నిదానం అయ్యేట్లా లేదు. నిదానం అంటే కూడా దాదాపు అంటే కూడా 4 నుంచి అడుగుతున్నాను కదా అధ్యక్ష.
సరే చెప్పండి సార్, ఆమె సమస్య.
వర్షాలు వస్తున్నాయి, మరి ఇంతవరకు నీళ్ళు ఆడుతున్నాయి. వర్షం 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 అంటే వర్షం పడుతూ ఉంటారు, ఎండ పడుతుంది కదా అధ్యక్ష, ఎంత పడుతుందో ఎండ కూడా.
ఎండ ఒక రోజు పడితే 2 రోజులు వర్షం వస్తుందమ్మా.
అదే సాయంత్రం వస్తుంటాక ఎప్పుడు వరకు వరకు అయితే అంత తీయాలి కదా, ఉంటుంది కదా, ఎందుకు తీయడం లేదు?
మేము చేస్తున్నాం కదా వర్క్.
సో
చెప్పండి సార్, వర్క్ చేయడం లేదంటారా?
వర్క్ చేయడం లేదని లేదు, 2 రోజులు చేస్తున్నారు మీరు, లేదని చెప్పలేదు. 2 రోజులు చేసి నిలబెట్టినారు వచ్చింది అధ్యక్ష మీరు.
సమాధానం చెప్తాను, ఒక్క నిమిషం సార్.
నిన్న అంతా నిన్న ఏమైనా వాన వచ్చింది, ఏమన్నా వాన వచ్చింది, రొంచేపు వచ్చి ఒక గంట కొట్టింది పోయింది. నిన్న అంత వర్క్ ఉంది కదా అధ్యక్ష. ఇది ఎన్ని రోజులు అయింది అధ్యక్ష? మీరే సీట్స్ తీసుకొచ్చి ఎన్ని రోజులు పైన అయిపోయింది అది, 2 సార్లు 2 రోజులు తీసుకొచ్చి ఇంతవరకు కూడా తీయలేదు. అప్పటి నుంచి వాన వస్తూనే ఉంది అధ్యక్ష. ఏమని చెప్తే వర్షం చెప్తున్నారు. చేసే యాదం కానీ పని ఒకటి కంప్లీట్ పూర్తి చేయాలి అధ్యక్ష. మరి సార్ దగ్గర చెప్పేటట్లు పని పెట్టుకోకూడదు.
అది సీట్స్ తీసేది ఏముంది అధ్యక్ష? ఏమన్నా పని చేపించేది వర్కర్స్ పెట్టాలా తిప్పియాలి అంతే కదా. ఏముంది, కుకింగ్ తెప్పించి ట్రాక్టర్లు పెట్టి వర్కర్స్ పెడితే తీస్తారు అది.
ఫ్రీ చేస్తారు
దానికి ఏమన్నా టెండర్ వచ్చి పిలిచి ఏమన్నా వచ్చి ఏరే వాళ్ళు వచ్చి పని చేసేవాళ్ళు.
కాదమ్మా, ఆ వర్క్ ఫ్రీ చేస్తారమ్మా.
ఫ్రీ చేసేది ఏం లేదు అధ్యక్ష. ఫ్రీ ఎందుకు చేస్తారు?
అది కూడా టెండర్ అమ్మా, అది కూడా టెండర్ వేయాలా?
పైన గవర్నమెంట్ ఇస్తేనే చేసేది, పైన నుంచి ఫండ్స్ వస్తేనే చేసేది.
సీటు తీయడం కూడా టెండర్ వేయాలమ్మా.
అంటే ఇప్పుడు ఫ్రీ చేస్తారా అంటే వాళ్ళకి ఫండ్స్ రావటం లేదా అధ్యక్ష? వాళ్ళకి ఏం డబ్బులు రావటం లేదా? అట్లా చెప్పేది తప్ప అధ్యక్ష. ఆ మాట మాట్లాడకూడదు మీరు.
వచ్చిన డబ్బులన్నీ నీ వాడుకోవడం.
అంటే మా వాడు కోటి పెట్టినారు అధ్యక్ష. మీరు చూపించండి అధ్యక్ష, మా వాడికి ఎంత పెట్టినారో ఆ వాటిలో వచ్చి చూడండి ఎంత పని జరిగిందో.
నీవే మాట్లాడతావా? చెప్పండి సార్.
ఆమె అయిపోయినాక మాట్లాడతాం మేడం.
కొంచెం సార్ చెప్పండి, కొంచెం వినండి.
ఆమె మాట్లాడేది అయిపోయినాక నేను మాట్లాడతాను.
ఆమె మాట్లాడడం అయిపోతుంది, మీరు చెప్పండి.
ఇంకా ఏమైనా చెప్పేది చెప్పండి అమ్మా. ఇంకా ఏమైనా ఉంటే ఇంకా మీరు ఏమైనా మాట్లాడాలంటే మాట్లాడండి అమ్మా. మీరు అయితే మీ దగ్గర మాట్లాడి అయిపోయినాక మాట్లాడతాను నేను.
మళ్ళీ అయిపోయింది అధ్యక్ష మాట్లాడేది, మీరు మాట్లాడండి.
అమ్మా, మీరు అడిగిన తర్వాత సీటు తీసేదైతే మొదలు పెట్టాము. 2 రోజులు సీటు తీశారు.
అన్నా కొంచెం ప్లీజ్ సైలెంట్ ఉంటే ఆమెకు అర్థమవుతుంది.
2 రోజులు సీటు తీసిన తర్వాత వర్షం పడింది కంటిన్యూగా. దానివల్ల మళ్ళీ మేము దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. తర్వాత మార్తాండ్ తుఫాన్ వచ్చిన దానివల్ల గత దాదాపు వారం రోజుల నుంచి దాని మీద ఉన్నాం మేడం. ఆ ప్రిపేర్ చేసిన ఆ ఏర్పాటు మీద ఉన్నాం తప్ప మేమైతే నెగ్లెక్ట్ చేయలేదు. కానీ ఆడ దాదాపు 4 ఇళ్ళు మెట్లు కట్టారు మేడం కాలువ మీద. అది తిమ్మని కూడా చెప్పాము. అది తీయగలిగితే పూర్తిగా జేసీబీతో పూర్తి చేసానికి అవకాశం ఉంది మేడం. దానికోసం ఆగినాము. అది కూడా టౌన్ ప్లాన్ ఇష్యూ ద్వారా నోటీస్ ఇప్పించేసి అది ఎప్పుడు వాళ్ళు క్లియర్ చేసినా అప్పుడు వెంటనే మొదలు పెట్టేస్తాం. చేసిన తర్వాత మనం 24 అవర్స్ కంప్లీట్ చేస్తాం.
మీ కాలువ సిల్ట్ తీయడానికి 6 ఇండ్లు అడ్డంగా ఉన్నాయంట. అవి మొత్తం తీస్తే జేసీబీ పెడతారంట, దానికి నోటీస్ కూడా ఇస్తారంటున్నారు సార్ వాళ్ళు. దీని మీద నీవేమంటావమ్మా?
సరేలేండి అధ్యక్ష, ఏముంది మనం మాట్లాడుకొని కాసి మీకు సమాధానం నేను చెప్తాను.
అది కాలువ ఎక్కడి నుంచి, మీ ఏరియా నుంచి చాలా
ఇప్పుడు మీరు కాలం మీద ఇల్లు ఉండాలని చెప్తున్నారు, ఆ సీట్ తీయడానికి అడ్డం వస్తుంది అని చెప్తున్నారు. మీకు ఆ సమాధానం నేను ఇస్తాను. నేను అధ్యక్ష, నేను మాట్లాడుకొని ఆ ఇంటికి మీరు చెప్తున్నారు కదా, నేను మీకు సమాధానం నేను మాట్లాడుతాను చెప్తాను. ఇప్పుడు ఈ పనుల కోసం మీకు అడుగుతున్నాను అధ్యక్ష. ఇప్పుడు ఏం పెడతారా ఏం పెట్టారా నేను అడుగుతున్నాను అధ్యక్ష.
ఏ పని అడుగుతున్నావమ్మా?
ఇప్పుడు నేను రోడ్డు ఇంకా రోడ్డు పనులు ఉన్నా అధ్యక్ష, నా వార్డులోన పైప్ లైన్ పని ఉంది, అంత 45 లక్షల పని ఇంకా ఉంది వార్డులోన.
పైప్ లైన్ పని అంటే చూడండి.
పైప్ లైన్ ఇంకా పెండింగ్ ఉంది.
మేడం సవివరంగా ఏ డోర్ నెంబర్ నుంచి ఏ డోర్ దాకా కాలువ కావాలి, రోడ్డు కావాలి, పైప్ లైన్ కావాలి అనేది ఒక రిప్రజెంటేషన్ అడిగి రాగలిగితే నెక్స్ట్ మీటింగ్లో పెట్టేస్తాం మేడం. ఎందుకంటే నాకు ఉచ్చారణ 40 లక్షలు కావాలా 50 లక్షలు కావాలంటే కౌన్సిల్ శాంక్షన్ లేదంటే మనం ఆ విధంగా చేసేందుకు అవకాశం లేదు. కరెక్ట్గా ఏ డోర్ నెంబర్ నుంచి ఏ డోర్ నెంబర్ దాకా అనే డేటా ఇవ్వగలిగితే మీరు అన్నట్టుగా ఎస్టిమేట్ చేస్తాం మేడం.
ఏదైనా కానీ పైప్ లైన్ కావచ్చు, రోడ్డు కావచ్చు, కాలువ కావచ్చు. ఎందుకంటే వాళ్ళు క్లారిటీగా పలానా దగ్గర పలానా నుంచి డోర్ నెంబర్ నుంచి పలానా డోర్ నెంబర్ దగ్గర మాకు లేదు, ఈ వసతి లేదని వాళ్ళు చెప్పట్లేదు. మాకు ఊరికి 40 లక్షలు కావాలా 50 లక్షలు కావాలా అని అడగడమే ఉంది తప్ప కరెక్ట్గా పలానా డోర్ నెంబర్ దగ్గర రోడ్డు లేదు, పలానా డోర్ దగ్గర నీళ్ళు లేవు, పలానా డోర్ నెంబర్ కావాలనే విషయం చెప్పడం లేదు మేడం.
చెప్పండి అధ్యక్ష. ఏమో
సార్ ఏమంటున్నారంటే నీవు పలానా ఇంటి దగ్గర నుంచి అసలు రోడ్డే లేదు, మట్టి రోడ్డు ఉంది, అక్కడ పైప్ లైన్ లేదు అని ఏదైనా ఎస్టిమేట్ నువ్వు చూపిస్తే మేము ఎస్టిమేట్ వేసి నెక్స్ట్ మన కౌన్సిలింగ్ లో పెడతానంటారు. మీరు అలా ఏమైనా చూపిస్తే పెట్టేస్తారంటమ్మా.
అంటే మేము పిలుస్తాం కదా అధ్యక్ష చూపించడానికి.
అంటే కాదమ్మా, నీవు 40 లక్షలు కావాలి, 50 లక్షలు కావాలని మనం ఎస్టిమేట్ వేసుకోకూడదు
అట్లా కాదు అధ్యక్ష, మేము పని గురించి పని చూసే మేము మా మాట మాట్లాడేది. మీకు పిలిపించాం కూడా చూపించడానికి. నిన్న కూడా మాట్లాడినాము, ఆ వాటిలో రాండి చూపిస్తాము, ఆ వాటిలో ఎక్కడ పైప్ లైన్ లేదు, ఎక్కడ రోడ్డు సరిగ్గా లేదు.
అమ్మా. నువ్వు
నిన్న కూడా వచ్చి మాట్లాడి పిలిపించినాము, నిన్న కూడా మాట్లాడినాం మేము వచ్చి.
అంటే నీవు పిలిచిన వెంటనే రావడానికి మాకు కూడా పనులు ఉంటాయి కాబట్టి నేను రేపు వస్తానని చెప్పినాను.
అంటే
ఈరోజు మీటింగ్ ఉంది, రేపు నేను కానీ సార్ కానీ అందరు వచ్చి నీ వార్డులో ఎక్కడైతే మట్టి రోడ్డు ఉంది మొత్తం అదింతా రోడ్డు వేసి పైప్ లైన్ వేసి నీ సీట్ తీయించడానికి అడ్డం తీసేస్తే మేము అక్కడి నుంచి ఎక్కడి వరకు కాలువ ఉందో అక్కడ మొత్తం సీట్ తీపిస్తాం.
సరే అధ్యక్ష, ఎప్పుడు రేపు వస్తారు అధ్యక్ష?
రేపు వస్తామ్మా.
సరే అధ్యక్ష, మీరు కాల్ చేయండి అధ్యక్ష ఒకసారి వచ్చే ముందు.
డివిజనల్ APSPDCL Adoni వారి లేఖ సంఖ్య DEO ADN SAF number 11 door number 1209/25 తేదీ 23/9/2025 గలది చదవడమైనది.
సార్ మా వార్డుకు కూడా ఆహ్వానిస్తాను అధ్యక్ష. ప్రతి అంశంలో ఒక కౌన్సిలర్ని విన్నపించుకోలే, చైర్మన్ విన్నపించుకోలే, కమిషనర్ సార్నే విన్నపించుకున్నారంటే అధ్యక్ష.
కమిషనర్ సార్కి వినవించ
సార్ వచ్చిపోతే అధ్యక్ష మా వార్డులో కూడా సార్ని విన్నపించుకుంటే మా పనులు కూడా అవుతాయని చెప్పేసి సార్.
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్ ఎవరో కానీ వార్డు మెంబర్ ఎవరో కానీ నాకైతే ఆయన ఇంతవరకు పరిచయం
పాపం ఒకటో వార్డు అక్క నాకు పైప్ లైన్ వేయండి అని అడుగుతా ఉంది అక్క. కౌన్సిలర్ అడిగితే విన్నపించుకుంటే లేదు, కమిషనర్ గారు విన్నపించుకుంటే ఉందన్నందుకు సరదాగా చెప్తా ఉన్నాను అధ్యక్ష.
ఎందుకంటే నేను
కౌన్సిలర్లకి మర్యాద తక్కువైంది అన్నట్టు మేము ఫీల్ అవుతాం. ఎందుకంటే మేము ఇన్నిసార్లు సభలో చెప్పినా మా కౌన్సిలర్ పని పెట్టడం లేదు. అనా కొంచెం ఉండనా, కొంచెం ఉండు మా కౌన్సిలర్ అన్నా. నేను ఒక్క నిమిషం ఆగన్నాక ఆగాలన్నా మీరు. అన్నా మీరు కూర్చోండి, మీరు కూర్చోండి అన్నా, మీరు కూర్చోండి అన్నా, లేదన్నా.
రామూర్తి సార్ వచ్చి మా కొలాయి చెక్ చేసి
అన్నా అన్ని చేసినారన్నా, కుళాయి చెక్ చేసినారు.
మాకు మర్యాద ఉందమ్మా, మీరు అనొద్దండి కౌన్సిలర్లు.
నేను పిలిచి అడిగినానన్నా, నేను కుళాయి చెక్ చేయించినాను, పిలిచి అడిగినాను, మీరు కూర్చోండి.
ఆర్టీపీసీ సార్ చెప్పారు, రాధా సోడాపేట నుంచి వచ్చే వరకు క్లీన్ ఉంది కాలువ, పిన్నేస్తే పిన్ కనబడుతుంది. రామూర్తి సార్ మా ఇంటిది పొల్యూషన్ వాటర్ చేసి కోటిదార్ సార్ వచ్చి అమ్మ అట్లా అనొద్దు, కౌన్సిలర్ చాలా విలువ ఉంది, ఉద్యోగస్తులు ఏమనొద్దు, దయచేసి దయచేసి అందరి తరపున చెప్తున్నాను. వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చింటారు, వాళ్ళు ఏమనొద్దండి, వాళ్ళు చాలా సున్నితమైన వాళ్ళు, ఇబ్బంది పెట్టద్దండి వాళ్ళు దయచేసి. మూడు పనులు అమ్మా, నువ్వు చెప్పిన తర్వాత మూడు పనులు చేసినారు చూడమ్మా పోయిన నెల. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.
బాబు 10, 11, 12, 13.
ఎవరు పోయాడు, ఏం చేశాడు అది చెప్పు.
అధ్యక్ష, మీ ద్వారా నేను కమిషనర్ గారు తెలియజేయడం ఏమనగా, 3 రోజుల ముందు రావాల్సిన అజెండా ఒక రోజు ముందు రాత్రి వస్తే ఉండే కౌన్సిలర్లు ఎప్పుడు చదువుకోవాలా, ఎప్పుడు ప్రశ్నించాలా దీనిపైన అనేది మీ ద్వారా తెలియజేస్తున్నా అధ్యక్ష. దీనిపై నాకు కమిషనర్ గారు వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు మాటలలో అదే అర్థం కాలేదు, మళ్ళీ ఒక్కసారి. ఎందుకంటే
సార్ అజెండా ఆలస్యంగా వచ్చిన దానికి కారణం చెప్పమని అడుగుతా ఉన్నారు సార్.
ఆలస్యానికంటే ఇరువైపులా కారణాలు ఉన్నాయి, అవి బహిర్గతం చేయలేము. కాబట్టి నెక్స్ట్ ఇలాంటి పరిస్థితి రాకుండా చూసుకుంటాం.
ఈ అజెండా విషయంలో చిన్న విషయం చెప్తానమ్మా, నా వరకు వేరే వాళ్ళ విషయం నాకు అవసరం లేదు. అమ్మా మీరు కానీ మున్సిపల్ సిబ్బంది కానీ జరిపించాల్సిన మీటింగ్ ఇది. మీరు వాళ్ళు కలిసి ప్రతి నెల మా చెవులో పూలు పెడుతున్నారు ఇక్కడ. మీరు వాళ్ళు కలిసి ప్రతి నెల సాక్షాత్ బీటీ నాయుడు గారు ఉన్నప్పుడు చెప్పినాం, అందుకని మొదటి చెప్పినాం, పోయిన నెల చెప్పినాం. నిన్న రాత్రి 6:45కి సాధారణ మీటింగ్, దీంట్లో ఏం ప్రాణాలు పోయే సబ్జెక్టులు ఏం లేవు. ఓ 3 రోజులు ముందు ఇచ్చినా జరుగుతుంది. నిన్న నాకు ఇది ఇచ్చినప్పుడు ఏమనిపించంటే, ఆవన్పేట స్కూల్ కాడ గండాలు పొద్దున లేబర్స్ కూర్చునింటారమ్మా. వాళ్ళు పొద్దున వచ్చి మేస్త్రి ఒక నలుగురు మనుషులు కావాలంటే దండం లేచి వస్తారు. అట్లా మా పరిస్థితి కూడా ఎట్లయిందంటే, మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు మీటింగ్ ఆ 3,500 కోసం వచ్చినట్లుందమ్మా. కొంచెం మాట ఇచ్చిన తర్వాత మీరు కానీ ఉద్యోగస్తులకి కానీ మాట మీద నిలబడే ప్రయత్నం చేయండి. ఇంకా అయిపోయింది, 3-4 నెలలే ఉండేది. మీరు నేను కింద నేను వచ్చి ఏం చెప్పింది రాకూడదు అనుకునే వచ్చింది. ఆ 3,500 సైన్ కోసం వచ్చినాను. మరి ఇక్కడ వేరే కౌన్సిలర్ బాధపడద్దండి 3,500 అంటున్నానని. ఆ 3,500 లేకుంటే నేను వచ్చేవాడు కూడా కాదు.
కొంచెం మీరు సిబ్బంది చెప్పిన తర్వాత పాటించేటట్టుంటే మాట ఇవ్వండి. మీకు పాటించే చేత కాదంటే దయచేసి మాట ఇవ్వద్దండి. మీరు ఇచ్చినా వస్తాం, మీకున్నా వస్తాం. అది అటెండెన్స్ ఉంది కదా 3,500, దాన్ని ఎందుకు వదులుకుంటాం చెప్పు. అది లేదని చెప్పండి. మున్సిపాలిటీ కూడా రాము, ఎవరు నేను కాదు, ఎవరు రారు, 40 మంది పెట్రోల్ వేస్ట్.
నువ్వేదో అన్నావు కదా, ఈ 3 నెలలు వద్దాం, తర్వాత రాకుండా ఉందాంలే నా ఇంట్లో
అంటే ఇట్లా కంటిన్యూ చేస్తామమ్మా. కాదు దీనికి ఒప్పుకుంటారా?
అన్న. కాదు, కొన్ని అనుకోని కారణాల వల్ల అజెండా లేట్ అవుతుందన్నా.
ఏముందమ్మా దీంట్లో?
దీనికి కొంపలు మునిగిపోయే ప్రాజెక్టులు మన దగ్గర ఏం లేవన్నా.
సాధారణ అమ్మా ఒక పని చేయండి, ఎమర్జెన్సీ అని పెట్టియండి. ఆడ మునిగే పోయలేం నాకు తెలుసమ్మా.
అన్న నువ్వు అంటున్నావు కదన్నా.
నేను ఇక్కడ నాలుగోసారి కౌన్సిలర్, ఏదేం మునిగిపోదు, ఏదేం మునిగిపోదు.
అన్న మీరు ఎన్నిసార్లు అన్నా కౌన్సిలర్ కండి, నాకు ఏమి ఇబ్బంది లేదు అన్న.
నువ్వే అట్లా చెప్పేటట్టుంటే ఇంకేముందమ్మా?
కొన్ని అనుకోని కారణాల వలన లేట్ అయింది
మీరు ఏమున్నా దీంట్లో అనుకోనివి ఏమన్నా ఉంటే చెప్పండి, నేను కూడా సర్దుకుని పోతా, అనుకోనివి ఏమున్నాయి ఏం తెలుసు చెప్పండి.
అన్న. మీకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు కదా, ఓకే అన్న, మీకు అన్నీ తెలుసు కదా, సరేనా, మీకు అన్నీ తెలుసు కదా.
బయటపడ్డా చెప్పండి. ఏమి మీకు నచ్చింది కదమ్మా లేట్ ఇచ్చారు. ఏమబ్బా కౌన్సిలర్లు అందరికి నచ్చిందే, అందరికి నచ్చిందే.
నేను చెప్తున్నా, నేను కూడా చెప్తున్నా లేట్ అయింది అజెండా అని.
ఎందుకే మీరు ఇట్లా మూకు బస్సు కూర్చున్నట్లు కూర్చున్నారే? అందుకే నేను లేట్గా వచ్చింది. మీరు ఒక కౌన్సిలర్లు ఇక వచ్చే నెల రాత్రి 12కి ఇస్తారు వాటిని తట్టి తీసుకుని రండి పొద్దున. ఎందుకు కౌన్సిలర్లు అయ్యారు మీరు? నిన్ను ఎవడు మాట్లాడొద్దా? నేనే ఆయమ్మ చెప్తున్నారు కదా ఇంకో 3 నెలలు సర్దుకుని పోమని. నిన్నే మాట్లాడొద్దా నేనే? ఇప్పుడు మాట్లాడు, ఎంత మాట్లాడతామ్మా?
నా సర్దుకుపోండి అంటే మళ్ళీ మాట ఇచ్చినాక మాట మీద లేదని ఎలా అంటారన్న మీరు?
మాట్లాడు.
అధ్యక్ష.
కొన్ని అనుకోని కారణాల వలన లేట్ అయ్యింది.
దానికి చైర్మన్ 3 నెలలు సర్దుకుని పోండి అంటే మాట్లాడు. ఎంత మాట్లాడతావు? అది మైక్ ఇచ్చారు కదా, ఎంత మాట్లాడతావు?
నేను మాట్లాడేటప్పుడు నేను ఒక్క 2 నిమిషాలు అన్నా, నువ్వు మాత్రం ఏమాత్రం ఆగినావనా? నేను చెప్పిన దాన్ని తప్పు పడుతున్నావు కానీ నేను 2 నిమిషాలు ఉండనా అంటే కూడా ఉండలేదు. ఎందుకన్నా
ఏం మాట
నేను 2 నిమిషాలు నేను నీకు బదులు చెప్తానంటే కానీ ఉండకోకుండా మాట్లాడుతున్నారు కదన్నా.
నాకు అయిపోయిందమ్మా. నువ్వు అప్పుడు ఏమన్నావు?
అయిపోయిందన్నా.
ఉద్యోగస్తుల విషయం అన్నందుకు ఉద్యోగస్తులు ఏమన్నద్దమ్మా అన్న. ఎందుకంటే వాళ్ళు చెప్పిన వెంటనే నిమిషాల మీద పనులు చేసేవాళ్ళు. వాళ్ళంటే నాకు బాగా బాధ అవుతుందమ్మా నా మనసు.
సరే, అప్పుడు నేను ఎవరిని అన్నానన్నా, మన కౌన్సిలర్కి మర్యాద ఇవ్వడం లేదన్నా.
ఉద్యోగస్తుల్ని నువ్వు ఉద్యోగస్తుల్ని ఏమన్నంటే నా గుండె ఒక గుండె కరిగిపోతుందమ్మా వాళ్ళ విషయంలో. ఎందుకంటే వాళ్ళు రాత్రి పగలు పనిచేస్తారు, యోగా డేకి నీళ్లు పనిచేస్తారు, ప్రధానమంత్రి వచ్చాడని పైప్ లీక్ డ్యామేజ్ అయింది అంటారు. వాళ్ళు ఏమనద్దండి అమ్మా, నా గుండె బాధ అవుతుంది. నా గుండెలో ఒకే గుండె, జనరేటర్ లేదు నాకు.
కూర్చుంటే నేను
దయచేసి ఉద్యోగస్తులు ఏమనొద్దండి.
సర్లేనా, ఎవరిని ఏమను నేను
చూడండి అబ్బా కౌన్సిలర్లు 3 నెలలు చైర్మన్ ఎట్లా చెప్తే అట్లా సర్దుకుని పోండి. ఆమె చెప్పింది కదా 3 నెలలు అడ్జస్ట్ కండి అని.
ప్రతి నెల లేట్ అవుతుంది అంటే అన్న నేను దీని మీద అనుకోకుండా కొన్ని కారణాల వల్ల లేట్ అయింది, నెక్స్ట్ చూద్దామంటే అన్న ఇంకా ఏం చెప్పాలబ్బా నేను?
అధ్యక్ష ఈ వర్కుల అధ్యక్ష 27వ అంశం వరకు డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఉన్నాయి కాబట్టి అధ్యక్ష అన్ని ఏవి తిరస్కరించే వర్కులు లేవు కాబట్టి అక్కడ వరకు అన్ని పాస్ చేసి 28 నుంచి అంశాలు చదవమని చెప్పి కోరుతా ఉన్నాం అధ్యక్ష. అంశం వచ్చేసి ఆదోనిని జిల్లా సాధించుకోవాలి అని చెప్పేసి మన కౌన్సిల్ తరఫున రెజల్యూషన్ పాస్ చేసి గవర్నమెంట్కి పంపించవలసిందిగా తెలిపే అంశం అధ్యక్ష ఇది.
నిన్న లేదా మొన్న ఎమ్మెల్యే గారు, మన గౌరవ శాసనసభ్యుల వారు దీని గురించి మాట్లాడతా వైసీపీ పార్టీ లేదా సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఆదోని జిల్లా సాధనకై చిత్తశుద్ధి లేదు, వాళ్ళు ఎవరూ పాల్గొనలేదు అని చెప్పేసి తీవ్ర వ్యాఖ్యలు చేశారు అధ్యక్ష. దానికి జవాబుగా అధ్యక్ష, ఈ జేఏసీ మీటింగ్కి సంబంధించిన దాంట్లో చైర్పర్సన్గా మీకు ఆహ్వానం లేదు, కౌన్సిలర్లైన మాకు ఆహ్వానం లేదు, ఈ మున్సిపాలిటీకి సంబంధించి కృషి చేసేవారు ఎవరికీ ఆహ్వానం లేదు అధ్యక్ష. పార్టీలకు సంబంధించి వాళ్ళు వాళ్ళు ఇన్వైటీస్ ఎవరిని చేసుకున్నారో పట్టుమని 100 మంది లేరు అధ్యక్ష. 100 మంది మాట్లాడుకొని బయటికి వచ్చేసి మీరు రాలేదు వాళ్ళు రాలేదని విమర్శించడం తప్ప అధ్యక్ష. ఈ ఆదోని ప్రత్యేక జిల్లా, ఆదోనిని జిల్లాగా సాధించుకోవడానికి ఈ Adoni municipal council YSRCP party తరఫున ఉన్నటువంటి 36 మంది కౌన్సిలర్లు ఖచ్చితంగా దీన్ని ఈ స్టాండ్ తీసుకొని జిల్లా సాధనకై కృషి చేస్తాము. అవసరమైతే ఎమ్మెల్యే గారు బయట చెప్తా ఉన్నారు, దీక్ష చేస్తాను, నిరాహార దీక్ష చేస్తానని చెప్పి. సార్, మీరు కనుక నిరాహార దీక్ష మొదలు పెడితే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మొదటిగా వచ్చే వ్యక్తి నేను, మా సోదరులు కూడా పాల్గొంటారు. సో మీడియా ముఖంగా, కౌన్సిల్ ముఖంగా ఆదోని జిల్లా సాధనకు మున్సిపల్ కౌన్సిల్ మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ మరియు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఖచ్చితంగా దీనికి తోడ్పాటుగా ఉంటాము, మా కృషి ఖచ్చితంగా చేస్తాము, మా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుందని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను అధ్యక్ష.
అన్నారు. దయచేసి ఫస్ట్ నేను కోరేది ఏంటంటే, మన గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారు ప్రతి నెల ఆదోని మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్కి రావాలని కోరుతున్నా వాళ్ళని. ఎందుకోసం అంటే గత నెలలో మన గౌరవ ఎమ్మెల్సీ బీటీ నాయుడు గారు హాజరైన నెలలో మన కమిషనర్ గారు, విలేకరులు అందరు ఉన్నారు. వారి సమక్షంలో ఏక తీర్మానం చేసి పంపించాం. జిల్లాకు మేము సానుకూలంగా స్పందిస్తున్నాము సార్, మీరు ఖచ్చితంగా రేపు లెజిస్లేటివ్లో మీరు మాట్లాడండి అని చెప్పి గౌరవ ఎమ్మెల్సీ బీటీ నాయుడు గారి ముందరనే తీర్మానం చేయడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారు ఇవన్నీ చూసుకోకోకుండా ఊరికే అట్లా విమర్శలు చేయడము సరికాదు అధ్యక్ష. ఇంకొకటి, ముందుగా ప్రతి నెల కౌన్సిల్ మీటింగ్ ఎమ్మెల్యే గారు హాజరైతే కౌన్సిల్లో ఏం జరుగుతూ ఉంది, కౌన్సిలర్లు ఏం కోరుకుంటా ఉన్నారు అనేది వారికి అర్థమవుతుంది. వాళ్ళు కౌన్సిల్ మీటింగ్ రాకుండా మీ ద్వారా కమిషనర్ గారిని అడుగుతున్నా సార్, ఆ రోజు ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో మేము తీర్మానం చేశామా లేదా సార్? మీడియా సోదరులు కూడా ఉన్నారు ఆ రోజు.
అంటే ఇప్పుడు ఆయనకు మీరు అభ్యర్థన పెట్టారు, మాటగా ఆయన అడిగారు, ఆయన దాన్ని ఆలోచిస్తామని చెప్పారు.
అవును సార్, అదే మేము అభ్యర్థన పెట్టడం అంటే ఏంది, కౌన్సిల్లో కౌన్సిల్ సాక్షిగా
మీరు సభలో అడిగింది వాస్తవం.
అది. బట్ ఇది తెలుసుకోకుండా ఎమ్మెల్యే గారు ఇట్లా మాట్లాడటం కరెక్ట్ కాదు. అట్లనే గౌరవ మాజీ శాసనసభ్యులు కూడా రాలేదని చెప్పి అనవసరంగా వాళ్ళ మీద మాట్లాడతారు. అంటే ఏమన్నా జిల్లా కాదు అనే ఉద్దేశం ఏమన్నా ఎమ్మెల్యే గారికి ఉందా పర్సనల్గా? అందుకనే ఇట్లా మా మీద అబండాలు వేస్తా ఉన్నారా అని చెప్పి ఈ సభాముఖంగా కోరుతా ఉన్నా అధ్యక్ష.
దానికోసమనే
ఆ టైంలో ఎందుకు చెల్లించలేదు సార్?
ఇప్పుడు 2013-14, 2013-14 సంబంధించింది అది. ఎందుకంటే చాలా చోట్ల చాలా మంది కమిషనర్లు ఆ టైంలో పేమెంట్ చేశారు. ఎందుకంటే దీని ఇష్యూలో 2020-21లో
2013-14 అంటే స్పెషల్ ఆఫీసర్ ఇది ఉన్నప్పుడు
ఆ టైంలో అది 2020-21లో నేను ఎమ్మిగనూరులో పనిచేసేప్పుడు అక్కడ 2,25,000 నేను కట్టా. ఆ ఎమ్మిగనూరు మున్సిపాలిటీ రాలేదు, కానీ ఇక్కడ ఆగిపోయినందుకు మరి ఏ సందర్భంలో ఆగిపోయింది కానీ అనవసరంగా 11 లక్షలు అంటే 20 లక్షల రూపాయలు పెనాల్టీ మనం కట్టాల్సి వచ్చింది.
అప్పుడు చేసిన పొరపాటుకు ఇప్పుడు మూల్యం చెల్లించుకోవాలి.
కోర్టు విధించినటువంటి ఇది కోర్టు విధించినటువంటి పెనాల్టీ అది.
అదే 36 చదువుపా.
ఈ సమావేశాలు ఈనాటికి ముగియినాయి. మన టీచర్ స్కూళ్ళలో టీచర్స్ చాలా తక్కువగా ఉన్నారు సార్. ఫస్ట్ టీచర్స్
ఇప్పుడు హై స్కూల్ అయింది సార్, అది కిల్చింపేట స్కూల్ హై స్కూల్ అయింది. దాని గురించి టీచర్.
మనకు పిల్చన్పేటే కాదమ్మా, మున్సిపల్లో ఉంది, ఆర్ఆర్ కాలనీలో ఉంది. నేను ఎక్కడ పోయినానో అక్కడంతా టీచర్స్ కొరత ఉంది.